అధికార టీడీపీ అప్రజాస్వామిక రాజకీయాలకి పాల్పడుతుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఆరోపించారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని చెప్పారు. ఈ మేరకు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంబటి, మోదుగుల అప్పిరెడ్డి మీడియాతో మాట్లాడారు. బలం లేకపోయినప్పటికీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. నైతిక విలువల గురించి మాట్లాడేవారు క్యాంపు రాజకీయాలు చేస్తున్నారని చెప్పారు. వైసీపీ కార్పొరేటర్లు అంతరాత్మ ప్రబోధనతో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఓట్లు వేయాలని సూచించారు. గుంటూరు క్యాంపు రాజకీయాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాలని కోరారు. మేయర్ కావటి మనోహర్ నాయుడు మాట్లాడుతూ సంఖ్యాబలం లేకపోయినప్పటికీ వైసీపీ కార్పొరేటర్లని కొనుగోలు చేస్తున్నారని ఆరోపించారు. బెదిరించి భయపెట్టి టీడీపీలో చేర్చుకుంటున్నారని తెలిపారు.
జరిగేటటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు రోజుకొక పరిణామం చెందుతా ఉంది. ఇందాక మిత్రులు చెప్పినట్టుగా కేవలం 11 సీట్లు మాత్రమే గెలిచినటువంటి కూటమి ఇవాళ 6 స్థాయీ సంఘపు ఎన్నికలకు పోటీ చేసి మమ్మల్ని ఓడించి తెలుగుదేశం గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చిత్రమైనటువంటి పరిణామం. అంటే పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తున్నారు. మా దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్ని ప్రలోభాలు పెట్టి తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. శాసనసభ ఎన్నికలకు ముందు కొంతమంది వెళ్ళిపోయారు. ఆ తరువాత కూడా మళ్ళా వారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మాకు స్పష్టంగా 33 మా పక్షాన నిలబడి ఉన్నారు. వాళ్ళని కూడా ఇవాళ ప్రలోభాలకు గురి చేసి కొనేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనిలో నలుగురికి పచ్చ కండవాలు వేసేశారు పార్టీ ఫిరాయింపుల్లో. ఇప్పుడు ఇవాళ ప్రత్యేకంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, మా దగ్గర నుంచి చాలా మందిని తీసుకుపోతున్నారనే ఉద్దేశంతో మా పార్టీ తరఫున ఉన్నటువంటి కార్పొరేటర్ని మేము క్యాంప్ పెట్టుకున్నాం. చిత్రం ఏంటంటే 11 మంది గెలిచినటువంటి వాళ్ళు కూడా క్యాంప్ పెట్టారు. ఆ క్యాంపులో ఎవరున్నారు? ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు. సరే, గ్లాసు గుర్తు మీద గెలిచిన వాళ్ళు, సైకిల్ గుర్తు మీద గెలిచిన
రాజకీయ పరిణామాల ప్రక్రియ, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైనటువంటి విధానాలు. ఎందుకంటే ఈ పదం ఎందుకు వాడుతున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పదే పదే ప్రజాస్వామ్య విలువల్ని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మాకు మెజార్టీ లేని చోట మేము పోటీ కూడా చేయమనే రీతిలో ఆయన చెప్పిన మాటలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
రాష్ట్రంలో పరిస్థితులు, దాంతోపాటుగా ముఖ్యంగా గుంటూరు నగరంలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు 3వ తారీఖున జరుగుతూ ఉంటే, ఆ జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించి నేను నిజంగా సూటిగా అడుగుతా ఉన్నా, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లో తెలుగుదేశానికి కానీ దాని మిత్ర పక్షానికి సంబంధించి మెజార్టీ లేదనే విషయం స్పష్టంగా తెలిసినప్పుడు కూడా ఎన్నికల్లో, ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధ
బలవంతుల నుంచి బలహీనులను రక్షించడానికి చట్టాలు ఉన్నాయి. అధికారం నుంచి ప్రతిపక్షాలకి రక్షణ అనేది ప్రభుత్వమే కల్పించలేనప్పుడు మేమేదో ఒక మా మెంబర్స్తో క్యాంప్ పెట్టుకుంటే అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా పోటీగా క్యాంప్ పెట్టింది. అంటే నేను ఇప్పుడే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లీడ్ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి ముగ్గురు ఎమ్మెల్యేలు కోరేది ఏంటంటే, మేము క్యాంప్ అనేటువంటిది నిర్వహించడానికి మీ దగ్గర రక్షణ లేకపోవడం వల్ల మేము నిర్వహించుకున్నాం.
నవ్యాంధ్రప్రదేశ్ లక్ష్య సాధనలో విద్యా ప్రమాణాలు అత్యంత ప్రధానమని, విద్యార్థి దశలో విద్యార్థులు తమ మేధస్సుకి పదును పెట్టేందుకు, భావి శాస్త్రవేత్తలుగా రాణించేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదం చేస్తాయని శాసనమండలి సభ్యురాలు పంచుమర్తి అనురాధ పేర్కొన్నారు. స్థానిక పాతగుంటూరు కన్నా స్కూల్ విద్యార్థులు ఆల్రౌండ్ టాలెంట్ ఎగ్జిబిషన్ 2025ని ఎమ్మెల్సీ అనురాధ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనురాధ మాట్లాడారు. ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగాల్ని కాలదన్ని గత 4.5 దశాబ్దాలుగా పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల భవిష్యత్తు కోసం పాఠశాల స్థాపించి వేలాది మందిని భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్న కన్నా మాస్టర్ సేవలు వర్తమాన భావితరాలకి ఆదర్శనీయమని తెలిపారు. కార్యక్రమంలో విశ్రాంత వాణిజ్య పన్నుల శాఖ assistant commissioner Chandrasekhararao, administrator K Sridevi, incharge HM Ratnakumari, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
I would like to list out the cabinet ministers of Agriculture, Agriculture, Marketing Minister, Sri Kollu Ravindra, Mines and Geology. I would like to
All talent exhibition 600 projects తో ఏర్పరచబడింది. జనరల్ గా సైన్స్ ఎక్స్పో అంటారు, సైన్స్ వరకు పెడతారు. కానీ ఈ రోజున సైన్సే కాకుండా టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయింది. For example AI, artificial intelligence, అలాగే స్పేస్ టెక్నాలజీ, ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కవర్ చేస్తూ దాంతోపాటు కూడా హ్యుమానిటీస్, ఆర్ట్స్, కల్చర్తో సంబంధించినవి కూడా చాలా విషయాలను పిల్లలు ఆసక్తికరమైనటువంటి ప్రాజెక్ట్స్ తయారు చేసి వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ మేము ఈ ప్రాజెక్ట్స్ పెట్టడంలో కేవలం ఆ పిల్లవాడు ఆ ప్రాజెక్ట్ చేయాలి అని కాదు, ఆ ఒక్క వ్యక్తి ఆ ఒక్క దాని గురించి తెలుసుకోకూడదు, అందరూ అన్ని గురించి తెలుసుకోవాలి. అంటే ఇక్కడ మా స్కూల్లో చదువుతున్నటువంటి అందరి పిల్లలు అన్ని ప్రాజెక్ట్స్ ని చూసి వాటి యొక్క సారాంశాన్ని తెలుసుకొని వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం అనేది మా ఉద్దేశం. అయితే రొటీన్ గా ఉండేటువంటి చదువు నుంచి పిల్లల్ని యాక్టివిటీస్ ఉంచాలని మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు ఒక 4 రోజుల క్రితమే వారు సందేశం ఇచ్చారు. ఏమనంటే ప్రతి శనివారం కూడా పిల్లలకి బ్యాక్ బర్డన్ ఉండకూడదు, వారి యాక్టివిటీస్ ఉండాలన్నారు. వారి మాటలను కూడా మేము తప్పకుండా పాటించి దానికి తగినట్టుగా ఇలాంటి ఎగ్జిబిషన్ పెడదామని డిసైడ్ చేసుకున్నాము. సో మా స్కూల్లో అన్ని యాక్టివిటీస్ తో పాటుగా ఈ జనరల్ నాలెడ్జ్ ని బాగా ఇంప్రూవ్ చేసే ఇలాంటి ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ఇది 2 రోజులు ఉంటుంది. ఈ రోజు.
వైన్ షాప్ నందు గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేయడం జరిగిందని మంగళగిరి గ్రామీణ సీఐ శ్రీనివాసరావు, గ్రామీణ ఎస్ఐ చిరుమామిల వెంకట్ తెలిపారు. మంగళగిరి గ్రామీణ పరిధిలోని కాజా గ్రామంలో వైన్ షాప్ నందు అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు సుమారుగా 2 లక్షల రూపాయలు చోరీ చేసినట్లు మంగళగిరి గ్రామీణ ఎస్ఐ చిరుమామిల వెంకట్ తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 5, 2025న జరగబోయే వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు గుంటూరు మంగళగిరి నియోజకవర్గం కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో ఇన్ఛార్జి వేమారెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇస్తానన్న వాగ్దానాలు నెరవేర్చకుండా ఎగనామం పెట్టాలనే ఆలోచనలో ఉన్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ నెల 5వ తేదీన గుంటూరులో వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
రేపు 5వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థులు ప్రస్తుత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి కానీ ఈ పథకాలు ఏవీ కూడా ఇవ్వకుండా తాత్సార్యం చేస్తుంది కాబట్టి ప్రభుత్వం మీద నిరసనగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని రేపు 5వ తారీఖున గుంటూరులో చేపట్టబోతున్నాం.
వీరు చంద్రబాబు నాయుడు గారు చేసిన వాగ్దానాలకి, మరీ ముఖ్యంగా విద్య మీద ఆయన చేసిన వాగ్దానాలకి, ప్రస్తుతం నడుస్తున్న తీరుకి అసలు సంబంధం లేకుండా ఉంది. ఇదే విధానాన్ని కొనసాగిస్తామని మీరు ముందే చెప్పినట్లయితే ఓటర్స్ వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుని ఉండేవాళ్లే. ప్రజానీకాన్ని మోసం చేసి అబద్ధాలు చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను, అట్లాగే మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురున్నా కూడా అమ్మఒడి పథకాన్ని ఇస్తాను, అందుట్లో పైగా ఇంకొకటి వ్యంగ్యంగా మీరు పిల్లల కనండి, ఎంతమందిని పిల్లల కంటే అంతమందికి నేను డబ్బులు ఇస్తాను అనే లెక్కలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ పథకాలన్నింటినీ కూడా పక్కన పెట్టి అంతకుముందు.
తాడేపల్లి పరిధిలోని రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని అడిషనల్ ఎస్పీ రవికుమార్ తెలిపారు. గంజాయి క్రయ విక్రయాలు చేసిన నిందితులకి కఠినమైన శిక్షలు తప్పవని వారు హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్పీ రవికుమార్ మీడియాతో మాట్లాడారు. పాడేరుకు చెందిన విజయ్ వద్ద నుంచి గాజుల నగేష్ కుమార్ కొనుగోలు చేసి తాడేపల్లిలో విక్రయాలు చేస్తున్నాడని చెప్పారు. వీరికి తాడేపల్లికి చెందిన మహిళలు నాగమణి, రోజా ఇద్దరు వ్యక్తులు చిన్న ప్యాకెట్ల రూపంలో అమర్చి గంజాయి అమ్మకాలు సహకరిస్తున్నారని చెప్పారు. రానున్న రోజుల్లో గంజాయి రహిత తాడేపల్లిగా చేయటమే పోలీసు అధికారుల ప్రధాన లక్ష్యమని వారన్నారు.
వాళ్ళని కూడా తీసుకొచ్చి దొంగలు లేరు.
ఈరోజు తాడేపల్లి పిఎస్ పరిధిలో మనకి రైల్వే స్టేషన్ దగ్గర ఒక ముగ్గురు గంజాయి పొజిషన్లో వాళ్ళ చేతిలో గంజాయి ఉంటుండగా మనకి ముగ్గురు వ్యక్తులు దొరకడం జరిగింది. ఆ వ్యక్తుల పేర్లు గాజుల హరీష్ కుమార్, ఇతను పాడేరుకు సంబంధించిన విజయ్ అనే వ్యక్తి దగ్గర నుంచి గంజాయిని తరచుగా తీసుకొస్తూ ఇక్కడ ఒక ఇద్దరు లేడీస్ సప్లై చేస్తారు. ఆ ఇద్దరు లేడీస్ పేర్లు నాగమణి అండ్ రోజా, ఇద్దరికి సప్లై చేస్తూ వాళ్ళు తద్వారా కింద లెవెల్లో దాన్ని అందరికీ ప్యాకెట్ల రూపంలో గంజాయిని వాళ్ళు స్ప్రెడ్ చేస్తూ జరుగుతుంది. సో ఈ రోజు మనకి రాబడిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం వెరిఫై చేస్తే రైల్వే స్టేషన్ పరిధిలో ఆ పరిసరాల్లో మనకి ముగ్గురు వ్యక్తులు దొరకడం జరిగింది. ఆ ముగ్గురిని మనం తీసుకొచ్చాము. ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. క్రైమ్ నెంబర్ 45/2025 రిజిస్టర్ చేసి దాన్ని విచారణ ఐఓ మన సిఏ గారు చేస్తారు. తర్వాత దీనిలో బ్యాక్వర్డ్ లింక్ అయినటువంటి విజయాన్ని కూడా త్వరలో పట్టుకుని ఇంకా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయినా వాళ్ళని కూడా పట్టుకుని దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఇంకొక కేసులో మనకి 215/2024 మనకి 9 నెలల క్రితం కట్టినటువంటి కేసులో ఒక ముద్దాయి మనకి 9 నెలలుగా మనకి ఆ పోలీస్కి ఆచూకీ లేకుండా తిరుగుతా ఉన్నాడు. అతను కూడా నిన్న సాయంత్రం భరతమాత స్టాట్యూ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతని పేరు వడ్లపూడి మణికంఠ ఎలియాస్ మణి. సో అతన్ని ఏదైతే ఇందాక చెప్పినటువంటి 215/2024లో అతను అక్యూజ్డ్ గా ఉన్నాడు. అతన్ని ఈ రోజు రిమాండ్కి పంపిస్తాము 24 అవర్స్ లో.
తద్వారా ఏంటంటే గంజాయికి సంబంధించినటువంటి యాక్టివిటీ ఏదైనా సరే ఖచ్చితంగా పోలీసు వారు పాజిటివ్గా చేస్తారు, దాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకుంటారు. ఇక్కడ పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ సమాచారం ఉంటే నాకు కూడా పంపించవచ్చు. ఖచ్చితంగా దాని మీద మంచి యాక్షన్ తీసుకుంటాము. గంజాయి అనేది మన సొసైటీలో ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం నివారించక.
సీతానగరంలో వేంచేసిన విజయకీలాద్రి క్షేత్రంలో 8వ వార్షికోత్సవం ఈ నెల 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు జరుగుతాయని నిర్వాహకులు తెలిపారు. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో విజయకీలాద్రి దివ్యక్షేత్రంలో జరుగుతాయని తెలిపారు.
పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో విజయకీలాద్రి దివ్యక్షేత్రముపై 8వ వార్షిక బ్రహ్మోత్సవములు తేదీ ఫిబ్రవరి 2, 2025 నుండి 8, 2025 వరకు అంగరంగ వైభవంగా శ్రీనివాసుని బ్రహ్మోత్సవం జరగనున్నది. విశేష కార్యక్రమాలు 2/2/2025 ఉదయం శ్రీనివాసునికి ఉత్సవారంభ స్నపనం, సాయంత్రం అంకురారోపణ. 3/2/2025 ఉదయం ధ్వజారోహణ, అగ్ని ప్రతిష్ఠ, సంతానం కావలసిన వారికి విశేషించి గరుడ హోమం, సాయంత్రం దేవతాహ్వానం, శేషవాహన సేవ. 4/2/2025 ఉదయం అందరికీ ఆరోగ్యాభివృద్ధి కొరకు సుదర్శన హోమం, కల్పవృక్ష వాహన సేవ. ఉదయం రథసప్తమి సందర్భంగా సామూహిక ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, సూర్యప్రభ వాహన సేవ, సాయంత్రం చంద్రప్రభ గజవాహన సేవ. 5/2/2025 విశేషించి అన్ని ఆలయాల పెరుమాళ్ళందరికీ సామూహిక కళ్యాణ మహోత్సవం. సాయంత్రం వేలాది మంది భక్తుల కోలాహలాల మధ్యన విజయకీలాద్రికి పరిక్రమణ. 6/2/2025 ఉదయం హయగ్రీవ హోమం, విశేషించి హనుమద్ వాహన సేవ, సాయంత్రం శ్రీనివాసుని అశ్వవాహన సేవ. 7/2/2025 ఉదయం శ్రీనివాసుని ఉత్సవాన్ని పూర్తి చేసుకుంటూ పవిత్ర కృష్ణానదిలో చక్రతీర్థం, అవబృధ స్నానం, సాయంత్రం శ్రీ పుష్పయాగం, మహాపూర్ణాహుతి, కుంభప్రోక్షణతోని శ్రీనివాసుని యొక్క 8వ వార్షిక బ్రహ్మోత్సవాన్ని వైభవంగా పూర్తి చేసుకుంటాం. బ్రహ్మోత్సవ కార్యక్రమంలో మనమంతా పాల్గొని ప్రత్యక్షంగా పరోక్షంగా మన వంతు కైంకర్యాన్ని సమర్పించి ఆచార్యుల యొక్క మంగళాశాసనములను, శ్రీనివాసుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనమంతా కూడా పొందుదాం. భగవద్బంధువులందరికీ కూడా బ్రహ్మోత్సవానికి ఆహ్వానం పలుకుతుంది విజయకీలాద్రి దివ్యక్షేత్రం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.